ఓం శాంతి. ఆగస్ట్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఈ పురుషోత్తమ సంగమ యుగము కళ్యాణకారి యుగము. ఈ యుగములోనే చదువు ద్వారా మీరు శ్రీకృష్ణపురికి యజమానులుగా అవ్వాలి. ప్రశ్న: తండ్రి మాతలపై జ్ఞాన కలశాన్ని ఎందుకు పెడతారు? ఏ ఒక్క ఆచారము భారత్లోనే కొనసాగుతుంది? జవాబు: పవిత్రత రాఖీని కట్టి అందరినీ పతితుల నుండి పావనులుగా చేసేందుకని తండ్రి మాతలపై జ్ఞాన కలశాన్ని పెడతారు. రక్షాబంధనము యొక్క ఆచారము కూడా భారత్లోనే ఉంది. సోదరి తన సోదరునికి రాఖీ కడుతుంది. ఇది పవిత్రతకు గుర్తు. తండ్రి అంటారు, పిల్లలు మీరు నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే పావనులుగా అయ్యి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. పాట: భోళానాథుని కన్నా అతీతమైన వారు. ఓం శాంతి. ఇది భోళానాథుని మహిమ. వారిని ఇచ్చేవారని అంటారు. శ్రీ లక్ష్మీనారాయణలకు ఈ రాజ్యభాగ్యాన్ని ఎవరిచ్చారనేది పిల్లలైనా మీకు తెలుసు. తప్పకుండా భగవంతుడే ఇచ్చి ఉంటారు. ఎందుకంటే స్వర్గస్థాపనను వారే చేస్తారు. స్వర్గరాజ్యాధికారాన్ని భోళానాథుడు లక్ష్మీనారాయణలకు ఎలా అయితే ఇచ్చారో అలాగే శ్రీకృష్ణుడికి ఇచ్చారు. రాధాకృష్ణులు అన్నా లక్ష్మీనారాయణులు అన్న విషయము ఒకటే. కాకపోతే రాజధాని లేదు. వారికి పరమపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ రాజ్యాన్ని ఇవ్వలేరు. వారి జన్మ స్వర్గములో జరిగిందనే అంటాము. ఇది పిల్లలైన మీకే తెలుసు. పిల్లలైన మీరే జన్మాష్టమి నాడు అర్థం చేయిస్తారు. శ్రీకృష్ణుని జన్మాష్టమి ఉందంటే మరి రాధది కూడా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు స్వర్గవాసులే. రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులు అవుతారు. ముఖ్యమైన విషయమేమిటంటే ఈ రాజ్యాన్ని వారికి ఎవరిచ్చారు? అలాగే ఈ రాజయోగాన్ని ఎప్పుడు మరియు ఎవరు నేర్పించారు? స్వర్గములో అయితే నేర్పించి ఉండరు. సత్యయుగములో అయితే వారు ఎలాగూ ఉత్తమ పురుషులుగానే ఉంటారు. కలియుగము తర్వాత సత్యయుగము వస్తుంది. మరి తప్పకుండా కలియుగ అంతిమములో రాజయోగాన్ని నేర్చుకొని ఉంటారు. తద్వారా కొత్త జన్మలో రాజ్యాన్ని ప్రాప్తి చేసుకున్నారు. పాత ప్రపంచము నుండి కొత్త పావన ప్రపంచముగా తయారవుతుంది. తప్పకుండా పతిత పావనుడే వచ్చి ఉంటారు. ఇప్పుడు సంగమయుగములో ఏ ధర్మము ఉంటుందనేది ఎవ్వరికీ తెలీదు. పాత ప్రపంచము మరియు కొత్త ప్రపంచానికి మధ్యన ఇది పురుషోత్తమ సంగమయుగము. దీని గాయనమే ఉంది. ఈ లక్ష్మీనారాయణులు కొత్త ప్రపంచానికి అధిపతులు. వీరి ఆత్మకు గత జన్మలో పరమపిత పరమాత్మ రాజయోగాన్ని నేర్పించారు. ఆ పురుషార్థపు ప్రాలబ్ధము వారికి తరువాత కొత్త జన్మలో లభిస్తుంది. దీని పేరు కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగము. తప్పకుండా అనేక జన్మల అంతిమ జన్మలోనే వీరికి ఎవరో రాజయోగాన్ని నేర్పించి ఉంటారు. కలియుగములో అనేక ధర్మాలు ఉన్నాయి. సత్యయుగములో ఒకే దేవీ దేవతా ధర్మము ఉండేది. సంగమయుగములో ఉన్న ఏ ధర్మము ద్వారా వారు పురుషార్థము చేసి రాజయోగాన్ని నేర్చుకున్నారు మరియు సత్యయుగములో ప్రాలబ్ధాన్ని అనుభవించారు? సంగమయుగములో బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులే జన్మించారని అర్థం చేసుకోవడం జరుగుతుంది. చిత్రములో కూడా బ్రహ్మ ద్వారా కృష్ణపురి స్థాపన అవుతుంది అని ఉంది. విష్ణుపురి అనండి లేదా నారాయణపురి అనండి, విషయము ఒక్కటే. ఈ చదువు ద్వారా మరియు పావనంగా అవ్వడము ద్వారా మనము కృష్ణపురికి యజమానులుగా అవుతామని ఇప్పుడు మీకు తెలుసు. ఇది శివ భగవాను వాచ కదా. శ్రీకృష్ణుడి ఆత్మనే అనేక జన్మల అంతిమ జన్మలో మళ్ళీ ఇలా అవుతారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు కదా. ఇది ఎనభై నాలుగవ జన్మ.
వీరికే బ్రహ్మ అన్న పేరు పెడతారు. లేకపోతే బ్రహ్మ ఎక్కడి నుండి వస్తారు? ఒకవేళ ఈశ్వరుడు రచనను రచిస్తే మరి బ్రహ్మ విష్ణు శంకరులు ఎక్కడి నుండి వచ్చారు? మరి వారు రచనను ఎలా రచించారు? మాయామంత్రాలు చేసి రచించారా? తండ్రే వారి చరిత్ర గురించి తెలియజేస్తారు. దత్తత తీసుకోవడం జరిగినప్పుడు పేరు మారుస్తారు. ఇంతకు ముందు బ్రహ్మ అన్న పేరు లేదు కదా. అనేక జన్మల అంతిమములో అని అంటారు. మరి తప్పకుండా పతిత మానవుడిగా అయ్యారు. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారన్నది ఎవ్వరికీ తెలీదు. అనేక జన్మల అంతిమ జన్మ అంటే ఎవరిది అయినట్లు? లక్ష్మీనారాయణులే అనేక జన్మలు తీసుకున్నారు. నామరూప దేశకాలాలు మారుతూ ఉంటాయి. శ్రీకృష్ణుని చిత్రములో ఎనభై నాలుగు జన్మల కథ స్పష్టంగా రాసి ఉంది. జన్మాష్టమి నాడు శ్రీకృష్ణుని చిత్రాలు కూడా చాలా అమ్ముడుపోతూ ఉండవచ్చు. ఎందుకంటే శ్రీకృష్ణుని మందిరములోకైతే అందరూ వెళ్తారు కదా. రాధాకృష్ణుల మందిరములోకే వెళ్తారు. శ్రీకృష్ణునితో పాటు రాధ తప్పకుండా ఉంటుంది. రాకుమారి రాకుమారులైన రాధాకృష్ణులే మహారాజు మహారాణి అయిన లక్ష్మీనారాయణులుగా అవుతారు. వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని తిరిగి అంతిమ జన్మలో బ్రహ్మ సరస్వతులుగా అయ్యారు. అనేక జన్మల అంతిమములో తండ్రి ప్రవేశించారు మరియు నీకు నీ జన్మల గురించి తెలియదని వీరికే చెప్తారు. మీరు మొదటి జన్మలో లక్ష్మీనారాయణులుగా ఉండేవారు. తర్వాత ఈ జన్మ తీసుకున్నారు. అయితే వారు అర్జునుడని పేరు పెట్టారు. అర్జునుడికి రాజయోగాన్ని నేర్పించారని అన్నారు. అర్జునుడిని వేరు చేసేశారు. కానీ ఇతని పేరు అర్జునుడు కాదు. బ్రహ్మ యొక్క చరిత్ర కావాలి కదా. కానీ బ్రహ్మ మరియు బ్రాహ్మణుల యొక్క వర్ణన ఎక్కడా లేదు. ఈ విషయాలను తండ్రే కూర్చొని అర్థం చేయిస్తారు.
పిల్లలందరూ వింటారు. ఆ తర్వాత పిల్లలు ఇతరులకు అర్థం చేయిస్తారు. కథను విని తర్వాత ఇతరులను కూర్చోబెట్టి వినిపిస్తారు. అలా మీరు కూడా వింటారు మరియు తర్వాత వినిపిస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము, లీప్ యుగము, ఎక్స్ట్రా యుగము. పురుషోత్తమ మాసము వచ్చిందంటే పదమూడు నెలలు అవుతాయి. ఈ సంగమ యుగములోని పండుగలనే ప్రతి సంవత్సరము జరుపుకుంటారు. ఈ పురుషోత్తమ సంగమయుగము గురించి ఎవ్వరికీ తెలీదు. ఈ సంగమయుగములోనే తండ్రి వచ్చి పవిత్రంగా తయారు చేసే ప్రతిజ్ఞను చేయిస్తారు. పతిత ప్రపంచము నుండి పావన ప్రపంచ స్థాపనను చేస్తారు. రక్షాబంధనము యొక్క ఆచారము కూడా భారత్లోనే ఉంది. సోదరి తన సోదరుడికి రాఖీ కడుతుంది. కానీ ఆ కుమారి కూడా తర్వాత అపవిత్రమైపోతుంది. ఇప్పుడు తండ్రి మాతలైన మీపై జ్ఞానకలశాన్ని పెట్టారు. బ్రహ్మాకుమారులు బ్రహ్మాకుమారీలు కూర్చుని పవిత్రతా ప్రతిజ్ఞను చేయించి రాఖీని కడతారు. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. అంతేగాని రాఖీ మొదలైనవి కట్టవలసిన అవసరం లేదు. ఇది అర్థం చేయించడం జరుగుతుంది. ఉదాహరణకు సాధు సన్యాసులు దానమడుగుతారు. కొందరు క్రోధాన్ని దానమివ్వండని అంటారు. కొందరు ఉల్లి తినకండని అంటారు. ఎవరైతే స్వయం తినకుండా ఉంటారో వారే దానము తీసుకుంటూ ఉండవచ్చు. వీటన్నిటికన్నా భారీ ప్రతిజ్ఞనైతే అనంతమైన తండ్రి చేయిస్తారు. మీరు పావనంగా అవ్వాలనుకుంటే పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయండి. ద్వాపరము నుండి మొదలుకొని మీరు పతితమవుతూ వచ్చారు. ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా పావనమైనది కావాలి. దానినైతే తండ్రే తయారు చెయ్యగలరు. సర్వుల గతి సద్గతి దాతగా మనుషులెవ్వరూ అవ్వలేరు. తండ్రే పావనంగా అయ్యే ప్రతిజ్ఞను తీసుకుంటారు. భారత్ పావన స్వర్గముగా ఉండేది కదా.
పతిత పావనుడు ఆ పరమపిత పరమాత్మయే. శ్రీకృష్ణుణ్ణి పతిత పావనుడని అనరు. వారు జన్మ తీసుకుంటారు. వారికి తల్లిదండ్రులను కూడా చూపిస్తారు. ఒక్క శివునిదే అలౌకిక జన్మ. నేను సాధారణ తనువులో ప్రవేశిస్తానని వారు స్వయమే తమ పరిచయాన్ని ఇస్తారు. శరీరము యొక్క ఆధారాన్ని తప్పకుండా తీసుకోవలసి ఉంటుంది. నేను జ్ఞానసాగరుడిని, పతిత పావనుడిని, రాజయోగాన్ని నేర్పించేవాడిని. తండ్రే స్వర్గరచయిత మరియు నరకాన్ని వినాశనము చేయిస్తారు. స్వర్గమున్నప్పుడు నరకము ఉండదు. ఇప్పుడు పూర్తిగా రౌరవ నరకముగా ఉంది. ఎప్పుడైతే పూర్తిగా తమోప్రధాన నరకములా అవుతుందో అప్పుడే తండ్రి వచ్చి సతోప్రధాన స్వర్గాన్ని తయారు చేస్తారు. వంద శాతం పతితము నుండి వంద శాతం పావనంగా తయారు చేస్తారు. మొదటి జన్మ తప్పకుండా సతోప్రధానమైనదే లభిస్తుంది. పిల్లలు విచారసాగర మంథనము చేసి భాషణ ఇవ్వాలి. అర్థం చేయించే విధానము ఒక్కొక్కరిది వేరువేరుగా ఉంటుంది. తండ్రి కూడా ఈరోజు ఒక విషయాన్ని, రేపు మరో విషయాన్ని అర్థం చేయిస్తారు. ఒకే విధంగా అయితే అర్థం చేయించరు. ఒకవేళ టేపు ద్వారా ఎవరైనా యాక్యురేటుగా విన్నా కానీ అంతే యాక్యురేటుగా తిరిగి వినిపించలేరు. తప్పకుండా తేడా వస్తుంది. తండ్రి ఏదైతే వినిపిస్తారో అదంతా డ్రామాలో ఫిక్స్ అయి ఉందని మీకు తెలుసు. ప్రతి అక్షరము కల్పక్రితం ఏదైతే వినిపించారో దానిని మళ్ళీ ఈరోజు వినిపిస్తారు. రికార్డు నిండి ఉంది. భగవంతుడు స్వయం అంటున్నారు, నేను ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రతి అక్షరము ఏదైతే వినిపించానో అదే ఇప్పుడు వినిపిస్తాను. ఇది షూటింగ్ చేయబడిన డ్రామా. ఇందులో కొద్దిగా కూడా తేడా రాదు. ఇంత చిన్న ఆత్మలో రికార్డు నిండి ఉంది. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు జరిగిందన్నది కూడా పిల్లలు అర్థం చేసుకుంటారు.
నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితములో కొన్ని రోజులు తక్కువ అని అనవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా చదువుకుంటూ ఉన్నారు. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. పిల్లల హృదయంలో ఎంత సంతోషముంది! శ్రీకృష్ణుని ఆత్మ ఎనభై నాలుగు జన్మల చక్రములో తిరిగింది అని మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ శ్రీకృష్ణుని నామరూపాలలోకి రాబోతుంది. పాత ప్రపంచాన్ని కాలదన్న కాలదన్నుతున్నట్లుగా కొత్త ప్రపంచము చేతిలో ఉన్నట్లుగా చిత్రములో చూపించారు. ఇప్పుడు ఇంకా చదువుకుంటూ ఉన్నారు. అందుకే శ్రీకృష్ణుడు రాబోతున్నాడని అంటారు. తప్పకుండా తండ్రి అనేక జన్మల అంతిమములోనే చదివిస్తారు. ఈ చదువు పూర్తయితే శ్రీకృష్ణుడు జన్మ తీసుకుంటాడు. చదువును ఇంకా కొద్ది సం చదువుకు ఇంకా కొద్ది సమయమే ఉంది. తప్పకుండా అనేక ధర్మాల వినాశనము జరిగిన తర్వాత శ్రీకృష్ణుడి జన్మ జరిగి ఉంటుంది. అది కూడా కేవలం ఒక్క శ్రీకృష్ణుడు మాత్రమే కాదు, పూర్తి శ్రీకృష్ణపురి అంతా ఉంటుంది. బ్రాహ్మణులే మళ్ళీ ఈ రాజయోగాన్ని నేర్చుకుని దేవతా పదవిని పొందుతారు. జ్ఞానము ద్వారానే దేవతలుగా అవుతారు. తండ్రి వచ్చి చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. ఇది పాఠశాల. ఇందులో చాలా ఎక్కువ సమయము పడుతుంది. చదువు అయితే సహజమైనదే. ఇకపోతే యోగములో శ్రమ ఉంది. శ్రీకృష్ణుడి ఆత్మ ఇప్పుడు పరమపిత పరమాత్ముని ద్వారా రాజయోగాన్ని నేర్చుకుంటుందని మీరు చెప్పవచ్చు. విష్ణుపురి రాజ్యాన్ని ఇవ్వడానికి శివబాబా బ్రహ్మ ద్వారా ఆత్మలమైన మనల్ని చదివిస్తున్నారు. మనం ప్రజాపిత బ్రహ్మకు సంతానమైన బ్రాహ్మణ బ్రాహ్మణీలము. ఇది సంగమయుగము. ఇది చాలా చిన్నని యుగము. పిలక అన్నిటికంటే చిన్నదిగా ఉంటుంది కదా. దానికన్నా పెద్దది ముఖము, దానికన్నా పెద్దవి బాహువులు, వాటికన్నా పెద్దది పొట్ట, దానికన్నా పెద్దవి కాళ్ళు.
విరాట రూపాన్ని చూపిస్తారు. కానీ దాని వివరణను ఎవ్వరూ చెప్పలేరు. పిల్లలైన మీరు ఈ ఎనభై నాలుగు జన్మల చక్ర రహస్యాన్ని అర్థం చేయించాలి. శివ జయంతి తర్వాత శ్రీకృష్ణ జయంతి ఉంటుంది. పిల్లలైన మీ కొరకు ఇది సంగమయుగము. మీ కొరకు కలియుగము పూర్తయిపోయింది. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు నేను మిమ్మల్ని సుఖధామానికి, శాంతిధామానికి తీసుకువెళ్ళడానికి వచ్చాను. మీరు సుఖధామములో ఉండేవారు. ఆ తర్వాత దుఃఖధామములోకి వచ్చారు. బాబా ఈ పాత ప్రపంచములోకి రండి అని పిలుస్తారు. ఇది మీ ప్రపంచమైతే కాదు. ఇప్పుడు మీరు ఏమి చేస్తున్నారు? యోగ బలముతో మీ ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. అహింస పరమో దేవీ దేవతా ధర్మమని అంటారు. మీరు అహింసకులుగా అవ్వాలి. కామఖడ్గాన్ని ఉపయోగించకూడదు. అలాగే గొడవ పడడము, కొట్లాడటము చెయ్యకూడదు. తండ్రి అంటారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. లక్షల సంవత్సరాల విషయమే లేదు. తండ్రి అంటారు, యజ్ఞములు, తపస్సులు, దానపుణ్యాలు మొదలైనవి చేస్తూ మీరు కిందకు పడిపోతూ వచ్చారు. జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుంది. మనుషులైతే కుంభకర్ణుని నిద్రలో నిద్రపోతూ ఉన్నారు. వారసలు మేల్కోవడమే లేదు. అందుకే తండ్రి అంటారు, నేను కల్పకల్పము వస్తాను. డ్రామాలో నా పాత్ర కూడా ఉంది. పాత్ర లేకుండా నేను కూడా ఏమీ చెయ్యలేను. నేను కూడా డ్రామా బంధనములో ఉన్నాను. పూర్తిగా సమయానికి వస్తాను. డ్రామా ప్లాన్ అనుసారంగా నేను పిల్లలైన మిమ్మల్ని తిరిగి తీసుకువెళ్తాను. ఇప్పుడు మన్మనాభవ అని చెప్తున్నాను. కానీ దీని అర్థము కూడా ఎవరికీ తెలీదు. తండ్రి అంటారు, దేహపు సర్వ సంబంధాలను విడిచి నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు.
తండ్రిని స్మృతి చేయడానికి పిల్లలు శ్రమ చేస్తూ ఉంటారు. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. పూర్తి విశ్వానికి సద్గతిని ఇచ్చే ఈశ్వరీయ విశ్వవిద్యాలయము మరొకటేది ఉండదు. తండ్రి అయిన ఈశ్వరుడే స్వయంగా వచ్చి పూర్తి విశ్వాన్ని పరివర్తన చేస్తారు. నరకము నుండి స్వర్గంగా తయారు చేస్తారు. అప్పుడు దానిపై మీరు రాజ్యము చేస్తారు. శివుణ్ణి బబుల్నాథ్ అని కూడా అంటారు. ఎందుకంటే వారు వచ్చి మిమ్మల్ని కామఖడ్గము నుండి విడిపించి పావనంగా తయారు చేస్తారు. భక్తి మార్గములో అయితే ఎంతో ఆర్భాటము ఉంటుంది. ఇక్కడైతే శాంతిగా స్మృతి చేయవలసి ఉంటుంది. వారు అనేక రకాల హఠయోగాలు మొదలైనవి చేస్తారు. వారి నివృత్తి మార్గమే వేరు. వారు బ్రహ్మతత్వాన్ని నమ్ముతారు. ఆ బ్రహ్మయోగులు తత్వయోగులు. కానీ అది ఆత్మలు నివసించే స్థానము. దానిని బ్రహ్మాండమని అంటారు. వారు బ్రహ్మతత్వాన్నే భగవంతునిగా భావిస్తారు. దానిలో లీనమైపోతామని అనుకుంటారు. అంటే ఆత్మను వినాశిగా చేస్తున్నారు. తండ్రి అంటారు, నేనే వచ్చి సర్వులకు సద్గతినిస్తాను. శివబాబాయే సర్వులకు సద్గతినిస్తారు. కావున వారు వజ్రము వంటివారు. వారు మిమ్మల్ని బంగారు యుగములోకి తీసుకువెళ్తారు. మీది కూడా ఇది వజ్రతుల్యమైన జన్మ. ఆ తర్వాత బంగారు యుగములోకి వెళ్తారు. ఈ జ్ఞానాన్ని మీకు తండ్రే వచ్చి చదివిస్తారు. దీని ద్వారా మీరు దేవతలుగా అవుతారు. ఆ తర్వాత ఈ జ్ఞానము కనుమరుగైపోతుంది. ఈ లక్ష్మీనారాయణలలో కూడా రచయిత మరియు రచనల గురించిన జ్ఞానము లేదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ పాత ప్రపంచములో ఉంటూ డబల్ అహింసకులుగా అయ్యి యోగ బలముతో తమ కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసుకోవాలి. తమ జీవితాన్ని వజ్రతుల్యంగా తయారు చేసుకోవాలి. రెండో పాయింట్, తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిపై విచారసాగర మంథనము చేసి ఇతరులకు వినిపించాలి. ఈ చదువు పూర్తయితే మేము కృష్ణపురిలోకి వెళ్తామని సదా నష ఉండాలి. వరదానము, అపవిత్రత యొక్క నామరూపాలను కూడా సమాప్తము చేసి his holiness అనే టైటిల్ని ప్రాప్తి చేసుకునే హోలీ హంసభవ. వివరణ: ఏ విధంగా హంస ఎప్పుడు రాళ్లను ఏరదో, రత్నాలనే ధారణ చేస్తుందో, అలా హోలీ హంసలు ఎవ్వరి అవగుణాలను అనగా రాళ్లను ధారణ చెయ్యరు. వారు వ్యర్థాన్ని మరియు సమర్థాన్ని వేరు చేసి వ్యర్థాన్ని వదిలేస్తారు, సమర్థాన్ని అలవర్చుకుంటారు. అటువంటి హోలీ హంసలే పవిత్రమైన శుద్ధ ఆత్మలు. వారి ఆహారము, వ్యవహారము అన్నీ శుద్ధంగా ఉంటాయి. ఎప్పుడైతే అశుద్ధత అనగా అపవిత్రత యొక్క నామరూపాలు కూడా సమాప్తమైపోతాయో అప్పుడు భవిష్యత్తులో his holiness అన్న టైటిల్ ప్రాప్తిస్తుంది. అందుకే ఎప్పుడు పొరపాటున కూడా ఎవరి అవగుణాలను ధారణ చెయ్యకండి. స్లోగన్: ఎవరైతే పాత స్వభావ సంస్కారాల యొక్క వంశాన్ని కూడా త్యాగము చేస్తారో వారే సర్వంశ త్యాగులు. ఈరోజు అవ్యక్త సూచన: సహజయోగిగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. ఏ కార్యము చేస్తున్నా కూడా బాబా స్మృతిలో లవలీనులై ఉండండి. ఏ విషయం యొక్క విస్తారములోకి వెళ్లకుండా విస్తారానికి బిందువు పెట్టి బిందువులో ఇమిడిపోయేలా చేయండి. బిందువుగా అవ్వండి, బిందువు పెట్టండి. అప్పుడు మొత్తము విస్తారమంతా, మొత్తము వల అంతా ఒక్క క్షణములో ఇమిడిపోతుంది మరియు సమయము పొదుపవుతుంది. శ్రమ పడటము నుండి ముక్తులవుతారు. బిందువుగా అయ్యి బిందువులో లవలీనులైపోతారు. ఓం శాంతి.